చైనాకు ట్రంప్ భారీ షాక్నిచ్చింది. ప్రతీకార సుంకాలను ఏకంగా రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచాడు. China rare earth metals export నిలిపివేసిన రెండు రోజుల్లోనే ఈ ప్రకటన విడుదలైంది. అమెరికా చైనా వాణిజ్య యుద్ధం రోజు రోజుకు తీవ్రమవుతుంది. రెండు దేశాలు పరస్పరం టారిఫ్లు విధించుకుంటున్నాయి. దీంతో రెండు దేశాల మధ్య వాణిజ్య యుద్ధం తారస్థాయికి చేరుకుంది. లేటెస్ట్గా చైనా అరుదైన మెటల్స్ను అమెరికాకు నిలిపివేయడంతో అగ్రరాజ్యంలో చాలా పరిశ్రమలు మూతపడే అవకాశం ఉంది. ఈ పరిణామాల మధ్య ట్రంప్ టారిఫ్ను రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచేశాడు. దీంతో అమెరికా చైనాల మధ్య వాణిజ్య యుద్ధం ఎక్కడికి దారి తీస్తుందోననే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇటు చైనా కూడా అమెరికా వస్తువులపై నూట ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధించింది. అయితే చైనా ఎగుమతులు నిలిపివేసిన రేర్ ఎర్త్ మెటల్స్ చాలా కీలకమైనవి. ఆయుధాలు, ఎలక్ట్రానిక్స్, కార్లు, విమానాలు, సెమీ కండక్టర్లతో సహా అనేక ఇతర వస్తువుల తయారీకి వీటిని వాడతారు. ఇప్పుడు చైనా నిర్ణయంతో అమెరికా రక్షణ రంగ కంపెనీలకు సరఫరా నిలిచిపోయే ప్రమాదం ఉంది. ప్రపంచంలో తొంభై శాతం అరుదైన ఖనిజాలు చైనాలోనే ఉత్పత్తి అవుతున్నాయి. ఈ ఖనిజాలు రక్షణ, ఎలక్ట్రానిక్, వాహనాలు, ఇంధనం, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమల్లో ఉపయోగిస్తున్నారు. Samarium, gadolinium, terbium, dysprosium, scandium, yttrium వంటి ఏడు రకాల ఖనిజాలను ఎగుమతి నియంత్రణ జాబితాలో చేర్చారు. అమెరికాలో ఇలాంటి ఖనిజాలను ఉత్పత్తి చేసే గని ఒక్కటి మాత్రమే ఉంది. అది అమెరికా అవసరాలకు ఏమాత్రం తీర్చలేదు. ట్రంప్ ప్రతీకార సుంకాలు ప్రకటించిన ఏప్రిల్ రెండునే అరుదైన ఖనిజాల ఎగుమతిపై చైనా ఆంక్షలు విధించింది. ఇది కేవలం ఖనిజాలకే పరిమితం కాదు, మ్యాగ్నెట్స్, ఇతర ఉత్పత్తుల ఎగుమతికి కూడా నిలిపివేసింది. దీనివల్ల అమెరికా తయారీదారులు ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ ఖనిజాలు, వాటితో తయారయ్యే వస్తువులను ఎగుమతి చేయడానికి ప్రత్యేక అనుమతి తీసుకోవాలి. కానీ ఈ అనుమతులు ఇచ్చే వ్యవస్థ సరిగ్గా లేదు. దీనివల్ల పరిశ్రమల యజమానులు ఆందోళన చెందుతున్నారు. ప్రతీకార పన్నుల విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొన్ని వస్తువులపై వేసిన పన్నులను తగ్గించారు. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్స్, కంప్యూటర్స్, సెమీ కండక్టర్ల వంటి వాటిపై పన్నులు ఉండవు. దీనికి సంబంధించి America Customs and Border Protection కొత్త నిబంధనలను విడుదల చేసింది.